హాయ్ హలో వెల్కమ్ టు విఐపిఐ టాక్స్ విజయ్ ఇన్ పబ్లిక్ ఇష్యూస్ మరొక వార్త తీసుకొచ్చాం కరీంనగర్కి సంబంధించి చలో మాల చలో ఢిల్లీ ఒక నినాదం హలో మాల చలో ఢిల్లీ ఈ రకంగా మరొక ఒక నినాదంతో మహానాడు అధ్యయనం లోపల జాతీయ ప్రధాన కార్యదర్శి మేడీ అంజయ్య అట్లాగే మరి కర్నూలు జిల్లాకు సంబంధించిన అధ్యక్షులు కాడే శంకర్ అధ్వం లోపల అంబేద్కర్ సమక్షంలో అంబేద్కర్ విగ్రహం సమక్షం లోపల దీనికి సంబంధించిన కరపత్రాలని విడుదల చేశారు ఇప్పుడు కాదు కొన్ని దశాబ్దాల నుండి మరి మేడి దీనిపైన పోరాడుతూ ఉన్నాడు మాల మానాడు సంబంధించి మేడి అంజయ్య తను పోరాడుతూ జన సమీకరణ చేస్తూ ఉంటాడు ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మాలకు సంబంధించి అతను ముందుంటాడు కర్నూలు జిల్లాలో రాష్ట్రంలోనే ఇప్పుడు జాతీయ ప్రధాన కథాడు రాష్ట్రంలో ఎక్కడ మాలకు సమస్య వచ్చినా కూడా మరి అక్కడ నిరసనలు కావచ్చు అన్నీ కూడా తన ముందు ఉంటారు అలాంటి వ్యక్తి ఇప్పుడు మరి ఒక నినాదం రాజ్యాంగ హక్కుల సాధన ఒక సభని మరి ఢిల్లీ లోపల నిర్వహించే ఆలోచనతోని మరి హలో మాలా చలో ఢిల్లీ అనే ఒక నినాదంతో కరీంనగర్ అంబేద్కర్ దగ్గర మరి ఈ రోజున కరపత్రం కూడా వాళ్ళు విడుదల చేశారు చాలా డిమాండ్స్ చెప్తున్నారు అవన్నీ కూడా మనకు వీడియోలో మేడి అంజయ్య చెప్తాడు ఒక పన్నెండు డిమాండ్లతో వాళ్ళు ముందుకొస్తున్నారు పన్నెండు డిమాండ్లతో మా డిమాండ్ మాకు ఇవ్వాలి అని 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 చెప్తూ అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించిన పట్టణాలు మనకు సంబంధించిన మాలలు మరి నవంబర్ ఇరవై ఆరు తారీఖున జరిగేటువంటి రాజ్యాంగ హక్కుల సభ ఢిల్లీలో అవుతుందో దానికి అధిక సంఖ్యలో పాల్గొని మరి మన సంఖ్యను చూపించి మన హక్కుల కోసం పోరాడడం ఒక పన్నెండు డిమాండ్లు చెప్తున్నది మా విడిలో అంజయ్య అంజయారు చెప్తారు సో ఇవంతా కూడా ఇట్లా ఉంటే మేడి అంజయ్య అట్లాగే ఇంకా సదానందం కూడా దీంట్లో పాల్గొన్నారు వీళ్ళందరూ కూడా మరి ఒక మంచి కార్యక్రమం చేయబోతున్నారు మాలలకు సంబంధించి మాల మహానాడు తరఫున మరి రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ గారి ఆదేశానుసారం వీళ్ళందరూ కూడా మరి కరపత్రాలు విడుదల చేసి మరి జన సమీకరణ కోసము మరి సభలు నిర్వహిస్తూ ఉన్నారు మరి పర్యటనలు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మనకు మేడి అంజన చెప్తున్నాడు అతని మాటలని మనం వినే ప్రయత్నం చేద్దాం వాడల మాత్రమే వెలిసర బొమ్మ నిలుప వాడన నిలుపగలిగ యోధులేరమ్మా ఒక వాడక పరిమితమా అంబేద్కరుడు ప్రతి వాడికి హక్కులను పంచినవాడు తను రాసింటూ రాజ్యాంగం దేశం కోసం بلالے مادر ایکیتا بلالے جی مالا جی مالا جی مالا جی مالا لگا اس پر رات دا انتظار ہے محمد انا ہاں پٹھوں پر سر کرو نہیں ہاں لگا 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 اس اثر يا ہرے روز نا బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పురస్కరించుకొని మనం కంగారు జిల్లా తరఫున జిల్లా నుంచి చెలో ఢిల్లీ కార్యక్రమానికి ఇచ్చేసిన మాల బాంధవులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నవంబర్ ఇరవై ఆరుకు సెలో కార్యక్రమ ప్రోగ్రామ్ ఢిల్లీల మాలలకు జరిగిన అన్యాయానికి ఈ ఎస్సీ వంగీకరణ మీద రోస్టర్ పాయింట్ మీద ఢిల్లీలో మాలలు గలం ఇప్పాలన్న ఆకాంక్షతోటి ఈ కార్యక్రమం ఇవాళ పోస్టర్ ఆవిష్కరణ చేయనైనది ఎప్పుడైనా కానీ ఏ గవర్నమెంట్ అయినా కానీ మనకు అన్యాయం చేస్తుంది అని అంటే ఇది ఆర్ఎస్ఎస్ బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు అనుకుంటూ బీజేపీని అడ్డం పెట్టుకొని ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ ఎస్సీ అంగీకరణకు రోస్టర్ పాయింట్ మీద మాలల తడిబట్టతోటి గొంతు కొత్తరు ఇది మాత్రం బీజేపీ నాయకులారా ఇప్పటికైనా ఆలోచించి మాలలు అంటే ఏంటిది మాలల సత్తా అంటే ఏంటిది తెలుసుకోవాలి మొన్న జరిగినటువంటి మారాస్ట మాలల సత్తా ఏందో చూసి బీజేపీకి మళ్ళోసారికి ఉన్న చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని ఈరోజు కరీంనగర్ జిల్లాలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర చెలో ఢిల్లీ కడపత్ర ఆవిష్కరణకు వచ్చేసిన మాల బాంధవులందరికీ జేబిం తెలియజేస్తూ హలో మాల చెలో ఢిల్లీ నవంబర్ ఇరవై ఆరో తేదీన ఢిల్లీలో జంతర్మంతర్ మంతర్లో జరగనున్న నిరసన కార్యక్రమానికి కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి మాలలు మాల అనుబంధ కులాల సంఘాలను సంఖ్యలో పాల్గొని మన యొక్క రోస్టర్ విధానం పైన మరి దళితుల పైన జరుగుతున్న దాడుల పైన రిజర్వేషన్ పెంపు గురించి కానీ అనేకమైన సమస్యల మీద దాడులు చేస్తున్న మతం మత పార్టీలకు తగిన గుణోపాధి అని చెప్పేది కరీంనగర్ ఉద్యమ బిడ్డలు అధిక సంఖ్యలో ఢిల్లీకి రావాల్సిన అవసరం ఉన్నది మరి వర్గీకరణ పేరుతో మాల మాదిగల మధ్యలో చిచ్చు పెడుతూ రోస్టర్ పాయింట్ జీవో రోస్టర్ విధానంలో జీవో నైన్టీన్ తీసుకొచ్చి ఇరవై రెండవ దాన్ని మన కేటాయించి మాలల నడి కొట్టే భర్తీ చేసిన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు జ్ఞానోదయం కల్పించాలంటే ఢిల్లీలో మనందరం కలవలసిన అవసరం ఉంది ఈ సందర్భంగా ఇటీవల ప్రాంతంలో భారతదేశంలో అతి పెద్ద ఉన్నతమైన సుప్రీంకోర్టు జడ్జి పైన చెప్పుదాడి చేయడం హర్యానాలో ఎస్పీని ఎస్పీ అయినిచ్చాయనే చనిపోయేటట్టుగా మరి ప్రవేశపెట్టిన అప్పుడున్న అక్కడున్న డీజేపీ కావచ్చు అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు ఒక దళిత ఎస్పీ చనిపోయే పరిస్థితికి వచ్చిందంటే ఐఏఎస్లకు ఐపీఎస్ లకే రక్షణ లేదంటే సామాన్య మానవులకు రక్షణ ఎక్కడుందో ఒక్కసారి దేశాన్ని పాలిస్తున్న ఒక బిజెపి పార్టీకి సంబంధించిన అమిత్ షా కావచ్చు మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు మేము కూడా మానవులమే మేము కూడా మనుషులమే ఏ పార్టీ అయినా ఏ రాజకీయమైనా మా యొక్క దళితుల పైన ఇంత దాడులు ఎందుకో ఒక్కసారి బీజేపీ నాయకులు బిజెపి అవసరం ఉంది రానున్న తరంలో వాళ్ళ మాదిగలు దళితులను బీసీలనే చంపాలనుకుంటే మీ పార్టీకి ఎవరు ఓట్లు ఎత్తాడు ఏమైతే నీకత ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఆర్ఎస్ఎస్ లో ఉన్న నాయకులారా ఆర్ఎస్ఎస్ లో ఉన్న కార్యకర్తలారా మేము కూడా సామాన్య మానవులమే మేము కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ధర్మాన్ని న్యాయాన్ని రాజ్యాంగాన్ని కాపాడుకోనికి రాజ్యాంగ దీక్షలతో మేము రాష్ట్రాలలో మరి గ్రామాలలో జిల్లాలలో అంబేద్కర్ అడుగుజాడలో ముందుకు పోతున్న మరో బలమైన వర్గాలను రాజ్యాంగాన్ని గౌరవించే మానవాదిగారే ఈ దాడుల మరి లేకపోతే మీ యొక్క అగ్ర ఈ దాడులు ఉన్నాయా అని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది మీ యొక్క మానవుల ప్రాణాలను కాపాడుతామని చెప్పి ప్రమాణం చేయడం కాదు ప్రమాణాలు చేసి మర్చిపోవడం కాదు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న ప్రతినిధులు అధికారులు మాలలపైన జరుగుతున్న దాడులకు మీరు వెంటనే అరికట్టకపోతే రోస్టర్ విధానాన్ని సరి చేయకపోతే తగిన రానున్న తగిన రానున్న కాలంలో మీకు తగిన గుణపాఠం చెప్పడానికి మాలలు అనేక చైతన్యమై గ్రామాలలో మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ జై మాల జై భీమ్